తారతమ్యాలు తొలగి సమానత్వం తీసుకురావాలంటే అది ఒక విద్య ద్వారా మాత్రమే సాధ్యం. విజ్ఞాన సముపార్జన ద్వారా మాత్రమే సమాజంలో మార్పును తీసుకురాగలుగుతాం. ఎందుకంటే మన పిల్లలకి ఒక స్థలమో, ఒక బంగారమో, ఒక ఇల్లు ఇస్తే అది స్థిరత్వం కాదు. మనం విద్యను కనుక ఇస్తే ఆ విద్యను ఎవరూ దొంగలించలేరు. ఆ విద్య వల్ల 10 మందికి, ఆ కుటుంబానికి మేలు జరుగుతుంది, సమాజంలో 10 మందికి మేలు జరుగుతుంది. వాటన్నిటిని కూడా గ్రహించి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు విద్యారంగంలో కానీ వైద్య రంగంలో కానీ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు ముందుకేస్తే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 4 అడుగులు ముందుకేసి విద్య, వైద్య, ఉపాధి, ముఖ్యంగా వెనకబడిన వర్గాల వారి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకురావడం కోసం ఆయన తీసుకొచ్చిన సంస్కరణలన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు. చదువుకోవాలనుకునే తపన ఉన్న ప్రతి ఒక్కరిని చదివించాలని తీసుకొచ్చిన అమ్మఒడి కానీ, నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్ని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి నినాదంతో ఈ విధంగా గవర్నమెంట్ స్కూల్లో అభివృద్ధి చేశారో మీ అందరికీ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు ఏదన్నా స్కూల్లో ఒక ఆడపిల్ల